Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. ఇవాళ వీడియోలో అందరికీ బాగా ఉపయోగపడే ఒక టిప్నైతే తెలుసుకుందాం.
అదేంటంటే మన అందరం ఇంట్లో గ్రైండర్ని యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అది యూజ్ చేసేటప్పుడు మనకు తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేసేస్తూ ఉంటాము. ఆ మిస్టేక్స్ ఏంటనేది చెప్తాను చూడండి. మనం గ్రైండర్ని ఆన్ చేయగానే మనం డైరెక్ట్గా పప్పు అనేది అందులో వేసేస్తూ ఉంటాం కదండి. అలా వేయడం వలన ఏంటంటే పప్పు అనేది గ్రైండర్ అనేది ఫాస్ట్గా రిపేర్కి వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిగా వాటర్ పోసి 1 మినిట్ వరకు అది గ్రైండ్ అయ్యాక అప్పుడు పప్పు వేసుకుంటే గ్రైండర్ అనేది అంత వేగం రిపేర్ రాకుండా ఉంటుంది. అలాగే పప్పు కూడా గ్రైండర్కి గట్టిగా పట్టేయకుండా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుందండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం గ్రైండర్తో పాటు మనకి ఒక ప్లాస్టిక్ స్పూన్ అనేది ఇస్తారు కదా, ఆ ప్లాస్టిక్ స్పూన్తో మనం గ్రైండర్లో కలుపుతూ ఉంటాం కదండి. అలా కలిపేటప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ అనేది ఆ చివర అనేది అందులో అలాగా కరిగిపోతూ అంటే అరుగుతూ ఉంటుంది కదా, అది ప్లాస్టిక్ కాబట్టి మనకి అది పప్పులో కరిగిపోవడం వలన ఏంటంటే మన ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. కాబట్టి ప్లీజ్ అది అవాయిడ్ చేయండి. వీలైనంత వరకు మన చేత్తోనే కలుపుకోవడం మంచిది. అలా కాకపోతే వుడ్ స్పూన్స్ ఉంటాయి కదా, వాటినైనా యూజ్ చేసి మనం వాడుకోవచ్చు. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక కామెంట్స్ కూడా పెట్టండి friends. Thank you for watching. Thank you.